నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇజ్రాయిల్ ఆక్రమణలను మరొకసారి కువైట్ ఖండించడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సిరియా సరిహద్దులోని బఫర్ జోన్ను ఇజ్రాయిల్ దళాలు ఆక్రమించడాన్ని కువైట్ తీవ్రంగా ఖండించింది. మరియు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నట్లు ప్రకటించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఇది సిరియా దేశం యొక్క సార్వభౌమాధికారం, స్వాతంత్రం మరియు ప్రాదేశిక సమగ్రతను గౌరవించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది. అలాగే అంతర్జాతీయ చట్టాలు మరియు యుఎన్ భద్రతా మండలి తీర్మానాలను ఈ చర్య తీవ్రంగా ఉల్లంఘించడమేనని చెప్పేసి మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. అదనంగా ప్రాంతీయ మరియు అంతర్జాతీయ భద్రత పరిరక్షణలో ఇజ్రాయిల్ ఆక్రమణ దళాల దాడుల పరంపరకు ముగింపు పలికేందుకు మరియు నేరస్తులను జవాబుదారీగా ఉంచడానికి అంతర్జాతీయ సమాజం తన యొక్క బాధ్యతలు చేపట్టవలసిన అవసరం ఉందని చెప్పి కువైటు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే ఆ యొక్క ప్రాంతాలలో శాంతి నెలకొలాలని చెప్పేసి, అలాగే ఇజ్రాయిల్ యొక్క ఆక్రమణలను అడ్డుకోవాలని చెప్పి అంతర్జాతీయ సమాజానికి పిలుపునిచ్చింది. అలాగే ఇజ్రాయిల్ దళాలు సిరియా దేశంలో లోతుగా ముందుకు వెళుతూ ఉన్నాయని చెప్పేసి, అలాగే దీనికి సంబంధించి అంతర్జాతీయ సమాజం మరియు ఐక్యరాజ్య సమితి జోక్యం కల్పించుకొని సిరియా ప్రజల స్వాతంత్రం మరియు వాళ్ళ యొక్క స్వేచ్ఛ ఏదైతే ఉందో దాన్ని కాపాడాలని చెప్పేసి కువైట్ కోరింది. మరి కువైట్ దేశం పిలుపునిచ్చింది కాబట్టి మరి అంతర్జాతీయ సమాజం మరియు ఐక్యరాజ్య సమితి ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.